గజ్వేల్ ఆత్మ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన మద్దూరి మల్లారెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ కమిటీ చైర్మన్ గా మద్దూరి మల్లారెడ్డి ఎన్నిక కాగా బుధవారం గజ్వేల్ పట్టణంలో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి, ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఐఓసీ కార్యాలయానికి చేరుకున్న కాంగ్రెస్ శ్రేణులు ఆత్మ కమిటీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి, ఆత్మ కమిటీ డైరెక్టర్లు. ఈ ఆత్మ కమిటీలో ఇరవై నాలుగు మంది డైరెక్టర్లతో చైర్మన్ పదవి బాధ్యతలు తీసుకున్న సందర్భంగా వారు మాట్లాడుతూ, నాకు ఈ పదవి ఇచ్చిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కి, సీఎం రేవంత్ రెడ్డికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, IT శాఖ మంత్రి సుధీర్ బాబుకి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కి, మైనంపల్లి హనుమంతరావుకి, టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావుకి, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలిపారు. నాకు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి రైతులకు, నాయకులకు అందరికీ అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు రామచంద్రారెడ్డి, జాలిగామ రాజలింగం గౌడ్, జానీ, సయ్యద్ బాబా, నాయని తిరుపతి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు రాచకొండ ప్రశాంత్, కాంగ్రెస్ నాయకులు వెంకట నరసింహారెడ్డి, గోపాలరావు, భానుప్రకాశ్రావు, ఏర్ల రాజశేఖరరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ మండలాల మా డైరెక్టర్లకు, అదే మన విలేకరులకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నా సోదరి సోదరి మనులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన గజ్వేల్ గజ్వేల్ డివిజన్ ఆత్మ చైర్మన్గా, అదేవిధంగా ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు నియమించినటువంటి మా ముఖ్యమంత్రి గారి గారికి, అదేవిధంగా మా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జి మినిస్టర్ కొండా సురేఖ గారి గారికి, మా ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారి గారికి, అదేవిధంగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గారికి, జూపల్లి కృష్ణారావు గారి గారికి, అదేవిధంగా మన మైనంపల్లి హనుమంతరావు గారి గారికి, మా జిల్లా డిసిసి అధ్యక్షుడు నర్సారెడ్డి గారి గారికి, ఇన్ఛార్జ్ గజ్వేల్ నర్సారెడ్డి, అదేవిధంగా మా బండారు శ్రీకాంతరావు ఆయనకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.